కర్నూలు జిల్లా అదోని మండల విఆర్ఓ కృష్ణ దేవాలయం భూములు ఆక్రమణ చేశారని అతనిపై విరాట్ హిందుస్థాన్ సంఘం నాయకులు సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అదోని రామలింగేశ్వర స్వామి దేవాలయం భూమిలో విఆర్ఓ కృష్ణ వారి అమ్మ పేరు మీద అక్రమంగా పట్టా తీసుకోవడం జరిగిందని, దేవాలయ భూములు కూడా చూడకుండా అక్రమ పట్టాలు ఎలా అధికారులు ఇస్తారని, అలాంటి దొంగ విఆర్ఓ కృష్ణను సస్పెండ్ చేయాలి మరియు క్రిమినల్ కేసు నమోదు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి సబ్ కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆదోని మండల కార్యాలయంలో పనిచేస్తున్న విఆర్ఓ కృష్ణ కోట అశ్వత్థ నగర్లో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి చెందిన దేవుడి భూమిలో వాళ్ళ అమ్మగారి పేరు పైన ఒక పట్టా తీసుకొని దానికి ట్యాక్స్ కడుతున్నాడు. ఇది అక్రమము. సామాన్య వ్యక్తులే దేవుడి భూమిని కబ్జా చేస్తే అది పెద్ద నేరంగా పరిగణించబడుతుంది. ఎవరైనా సెంటు భూమి కోసము విఆర్ఓ దగ్గర అడిగితే 110 రూల్స్ చెప్పేవాళ్ళు వాళ్ళ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఒక పట్టాని పుట్టించి దట్టు దేవస్థానం భూమిని కబ్జా చేశాడు. ఈ విషయం పైన మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి దీనిపైన విచారణ జరిపించి ఆయన పైన కేసు నమోదు చేయాలని, అలాగే కబ్జా చేసిన భూమిని తిరిగి దేవస్థానం వారు స్వాధీనపరచుకోవడమే కాకుండా ఇంతవరకు తన కబ్జా ఇన్ని రోజులు కబ్జా చేసినందుకు అతనుకు జరిమానా విధించాలా, అతని పైన కేసు నమోదు చేయాలా, అలాగే అక్రమంగా పొందిన అన్ని పట్టాలని రద్దు చేయాలని విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి డిమాండ్ చేస్తున్నాం. మనము పోయిన నెల ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ పర్లా వెంకటేష్ అనే అతను అక్కడ దేవస్థాన భూములు సర్వే చేయడానికి స్థానికులు ఫిర్యాదు మేరకు వెళితే అప్పుడు స్వయంగా విఆర్ఓ కృష్ణనే వచ్చి అక్కడ ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ని బెదిరింపులకు గురి చేసి తన వెనక రాజకీయ శక్తులు ఉన్నాయని, ఈ భూమి జోలికి వస్తే తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోవాలని బెదిరించాడు. ఈ విషయం మా దృష్టికి ఒక నెల క్రితం వచ్చింది. క్రాస్ కన్ఫర్మేషన్ కోసము రెవెన్యూ ఆఫీస్లో మనం అన్ని రికార్డులు తనిఖీ చేసుకుని ఇది నిజమని తేలిన తర్వాత ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాం. రామాంజనేయులు, విరాట్ హిందుస్థాన్ సంఘము రాష్ట్ర అధ్యక్షుడు. జై శ్రీరామ్.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।